రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాలల్లో డొక్కా సీతమ్మ భోజన పథకం ద్వారా ప్రభుత్వం విద్యకు ఇస్తున్న ప్రాధాన్యత తెలుస్తోందని, ఈ మహోన్నత కార్యక్రమం ద్వారా విద్యార్థుల హాజరు శాతం పెరగడమే కాకుండా వారు ఆరోగ్యంగా ఉంటూ చదువుపై దృష్టి పెట్టి చదవాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అలాగే వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుంట్ల రామకృష్ణ సంయుక్తంగా పేర్కొన్నారు. శనివారం మధ్యాహ్నం వెంకటగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, స్థానిక ఎమ్మెల్యే, మున్సిపల్ చైర్పర్సన్ భానుప్రియ సంబంధిత అధికారులతో కలిసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కళాశాలలో ప్రారంభించి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ, మన రాష్ట్రంలో నేడు జూనియర్ కళాశాలల్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం విద్యాశాఖ మంత్రి ప్రారంభించారని, మన జిల్లాలో 21 ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించుకుంటున్నామని తెలిపారు. తమిళనాడు రాష్ట్రంలో ఇలాంటి కార్యక్రమం జరుగుతోందని, అంతకంటే మిన్నగా పౌష్టికాహారం అందించాలనే సంకల్పించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అమలుతో విద్యార్థులకు పౌష్టికాహారం అందించే కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగిందని అన్నారు. శారీరకంగా ఎదిగే వయసులో ఉన్న జూనియర్ కళాశాల విద్యార్థులకు వారికి ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఓ వరం లాంటిదని అన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం విద్యపై ఎంతో ప్రత్యేక దృష్టి సారించిందని తెలిపారు. విద్యార్థులకు సంబంధించిన ట్యూషన్ ఫీజు బకాయిలు ఉన్నాయనే కారణంతో పలు కళాశాలలు పరీక్షలు రాయనివ్వని పరిస్థితుల్లో మన విద్యాశాఖ మంత్రి సదరు బకాయిలకు దశలవారీగా నిధులు విడుదల చేస్తూ ఎంతో మేలు చేశారని అన్నారు. ఇంటర్మీడియట్ విద్యార్థులు ఈ వయసులో తమ విద్యపై దృష్టి పెట్టి చదవాలని, విద్యతో పాటు క్రీడలు, వ్యాయామం అవసరమని అన్నారు. సోషల్ మీడియాను ఈ సమయంలో ఎక్కువగా వాడకూడదని, ఒకవేళ వాడితే సోషల్ మీడియాను మంచికి, విద్యాభివృద్ధికి వినియోగించుకోవాలని కోరారు. ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్, డాక్టర్ కోర్సులు మాత్రమే కాదు, పలు కోర్సులు ఉన్నాయని, ప్రతి ఒక్కరూ ప్రభుత్వోద్యోగం కోసమే పాకులాడకూడదని, ప్రైవేటు రంగంలో కూడా అనేక అవకాశాలున్నాయని, మన జిల్లాలో శ్రీ సిటీ వంటి పలు పారిశ్రామిక వాడలున్నాయని, వాటితో పాటు స్వయం ఉపాధి దిశగా కూడా అవకాశాలు మెండుగా ఉన్నాయని అన్నారు. ఇంటర్మీడియట్ విద్య అయిపోయాక తదుపరి డిగ్రీ కోర్సుల్లో జాయిన్ అయి ఉన్నత విద్యలు కొనసాగించాలని, బాలికలు, విద్యార్థినులు ఎట్టి పరిస్థితుల్లోనూ డ్రాపౌట్లు కావద్దని కోరారు. తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తూ బాల్య వివాహాలు మన జిల్లాలో ఎక్కువగా ఉన్న నేపథ్యంలో బాలికలకు చిన్న వయసులో పెళ్లి చేయరాదని, బాలికలు చదువుకునేలా వారికి విద్యను ప్రోత్సహించాలన్నారు. ఎవరైనా పిల్లలు చదువులో వెనుకబడిన వారుంటే వారికి ప్రత్యేకంగా గ్రూప్ ఏర్పాటు చేసి వారిని చదువులో రాణించేలా చర్యలు చేపట్టాలని ఇంటర్మీడియట్ విద్యాధికారిని ఆదేశించారు. లక్ష్యం ఉన్నతంగా ఉంచుకుని దాని సాధనకు విద్యార్థులు కృషి చేయాలని కోరారు. వెంకటగిరి ఎమ్మెల్యే నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నారని వారిని అభినందించారు. బాగా చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా డ్రగ్స్ వద్దు, చదువు ముద్దు అని విద్యార్థులు నినదించారు. అనంతరం Tirupati జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే, మున్సిపల్ చైర్మన్ సంబంధిత అధికారులతో కలిసి జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనాన్ని వడ్డించి వారితో కలిసి భోజనం చేశారు. జిల్లా ఇంటర్మీడియట్ అధికారి విశ్వనాథ నాయక్, జిల్లా విద్యాశాఖ అధికారి సురేష్, వెంకటగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ రవికుమార్, లెక్చరర్లు తదితర అధికారులు, కళాశాల సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
ఉదయం 4కి 4:30కు లేచి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి రోజు క్యారేజ్ తయారు చేయాల్సిన పరిస్థితి, వాళ్ళ స్కూల్కి కాలేజీకి రావాలంటే. ఇలాంటిది కష్టాన్ని నుంచి ఎంతోమంది ఇంటర్మీడియట్ విద్యార్థులకి ఉపశమనం కల్పించి, వాళ్ళ తల్లిదండ్రులకి పిల్లలకు కూడా ఉపశమనం కల్పించి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా దీన్ని మంచిగా వాడుకొని వాళ్ళ ఆరోగ్యాలు పెంపొందించుకొని బాగా చదువుకుంటారని ఈరోజు అందరి పిల్లలకు కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో పనిలో పనిగా చాలామంది ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా మనకు డ్రగ్స్ బారిన పడుతున్నారు. ఇదన్నీ కూడా వాళ్ళకి సెన్సిటైజ్ చేసి డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ని కూడా పిల్లలకి దాని మీద అవగాహన కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా లోకల్ స్కూల్లో కొన్ని సమస్యలు, ఆర్ఓ ప్లాంట్ పనిచేయకపోవడం వల్ల కొత్త ఆర్ఓ ప్లాంట్ అడుగున్నారు, అది కూడా శాంక్షన్ చేయడం జరిగింది గౌరవ శాసనసభ్యులు గారి రిక్వెస్ట్ మేరకు. అదేవిధంగా రోడ్డు ఒకటి స్కూల్కి అడుగున్నారు, రోడ్డును కూడా ఎన్ఆర్జిఎస్ నిధులతో మనము రోడ్డును కూడా గౌరవ శాసనసభ్యులు గారి రిక్వెస్ట్ మేరకు ఖచ్చితంగా రోడ్డును కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.